Welcome to Divya fashion designing YouTube channel. ఈ రోజు నుంచి నేను టైలరింగ్ క్లాసెస్ అనేటివి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ క్లాసెస్ అనేటివి బిగినర్స్ కోసం అన్నమాట. Welcome to Divya fashion designing YouTube channel. ఈ రోజు నుంచి నేను టైలరింగ్ క్లాసెస్ అనేటివి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ క్లాసెస్ అనేటివి మీకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇలాంటి క్లాసెస్ అనేటివి మీకు ఎక్కడ కూడా యూట్యూబ్లో దొరకవండి. కాబట్టి తప్పకుండా కూడా దివ్య ఫ్యాషన్ డిజైనింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ నేను పెట్టేటువంటి వీడియోస్ని ఫాలో చేయండి. చాలామంది ఇంట్లో ఉండే టైలరింగ్ వర్క్ నేర్చుకోవాలి అనుకుంటున్నారండి. కాబట్టి ఈ డెసిషన్ నేను తీసుకున్నాను. మీకు బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు చెప్పేటువంటి క్లాసెస్లో ఏంటి అని అంటే, చాలామంది ఏమనుకుంటారంటే మధ్యలోనే ఆపేస్తారు. అంటే ఒక ఐదు క్లాసులు పెట్టడము, లేకపోతే ఒక పది క్లాసులు పెట్టడము, పదిహేను ఇరవై అలా పెట్టేసి సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే బాగా వచ్చేస్తారో ఆ తర్వాత వాళ్ళు ఇంకా వీడియోస్ చేయరు, ఆపేస్తారు అనేటువంటి అపోహ అనేది చాలా మందిలో ఉంటుందండి. నేనైతే అలా ఎప్పుడూ చేయనండి. ఓకేనా? నేను స్టార్ట్ చేశాను అంటే అది పూర్తిగా చివరి దాకా అయితే నేను పెడతాను వీడియోస్ అనేటివి మీకు. ఇంకోటి ఏంటి అని అంటే చాలా మందికి ఇంకొక డౌట్ కూడా ఉంటుంది. ఈ రోజు ఒక వీడియో పెడతారు, ఆ తర్వాత ఎప్పటికో వారానికో పది రోజులు ఇంకొక వీడియో పెడతారు అని అనుకుంటారు. అలా పెడితే మీరు నేర్చుకోలేరు కదండి. కాబట్టి ప్రతిరోజు కూడా నేను ఒక వీడియో అయితే కంపల్సరీ అప్లోడ్ అయితే చేస్తానండి నా ఛానల్లో. ఓకేనా? వీలైతే నేను రెండు మూడు వీడియోస్ అయినా సరే చేయడానికే ప్రయత్నిస్తాను. ఎందుకంటే త్వరగా మీరు నేర్చుకోవాలి కదా. కాబట్టి వీలున్నంత వరకు నేను రెండు వీడియోలైనా మూడు వీడియోలైనా నాలుగు ఐదైనా సరే నేను అప్లోడ్ చేస్తాను. లేదంటే ఖచ్చితంగా కూడా ఒక్క వీడియో అనేది మాత్రం రోజు ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది అయితే జరుగుతుందండి. నేను సాయంత్రం ఏడు గంటలకైనా లేకపోతే రాత్రి తొమ్మిది గంటలకైనా సరే తప్పకుండా కూడా ఒక వీడియో అయితే తప్పకుండా పోస్ట్ చేస్తానండి. లేకపోతే రెండు మూడు వీడియోస్ అయినా సరే నేను తప్పకుండా నా ఛానల్లో పెట్టడానికైతే ప్రయత్నిస్తాను. ఓకేనా? మీరందరూ కూడా చక్కగా టైలరింగ్ వీడియోస్ అనేటివి క్లాస్ వన్ నుంచి కంప్లీట్గా అన్ని వీడియోస్ చూసి నేర్చుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఫుల్ కోర్స్ అనేది మీకు బేసిక్స్ నుంచి అన్ని మోడల్స్, డిజైన్స్, ప్రతిదీ ఎవ్రీథింగ్ మీకు సబ్జెక్ట్ ఓరియంటెడ్గా నేర్పించాలి అని అంటే దాదాపుగా ఒక వెయ్యి వీడియోలు అయితే చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? ఈ వెయ్యి వీడియోలు అనేది నేను ఒక వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలి అనేది నా టార్గెట్ అండి. తప్పకుండా కూడా ఒక వన్ ఇయర్ టైం పెట్టుకొని నేను వెయ్యి వీడియోస్ అనేటివి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. మీరందరూ కూడా చక్కగా ఇంట్లో ఉండే టైలరింగ్ క్లాసెస్ అనేటివి చూసి నేర్చుకోవచ్చు. అయితే ఇంకొకటి ఏంటి అంటేనండి, ప్రతి క్లాసు కూడా ఏంటి అంటే కొంచెం టైం అనేది ఎక్కువ ఉంటుంది, వీడియో డ్యూరేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అని అంటే నేను ప్రతి చిన్న పాయింట్ కూడా నేను ఎక్కడా కూడా మిస్ చేయకుండా ప్రతిదీ కూడా వివరంగా చెప్తాను కాబట్టి వీడియో డ్యూరేషన్ అయితే ఎక్కువగా ఉంటుందండి.
కాబట్టి ఓపిక్గా వీడియోని పూర్తిగా చివరిదాకా చూసారంటే మీరు వర్క్ అనేది నేర్చుకోగలుగుతారు. ఓకేనా? కాబట్టి ఇప్పుడే చెప్తున్నానండి, ప్రతి ఒక్క వీడియో డ్యూరేషన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఓకేనా? ఆ వీడియో కంటెంట్ని బట్టి నేను ఒక్కొక్క వీడియో తక్కువ డ్యూరేషన్ ఉండొచ్చు, ఇంకొక వీడియో ఎక్కువ డ్యూరేషన్ అయితే ఉండొచ్చు అనమాట, వీడియో టైమింగ్ అనేది. ఓకేనా? ప్రతిదీ కూడా నేను చాలా వివరంగా చెప్తానండి. ఓకేనా? ఎందుకంటేనండి నేర్చుకునే వాళ్ళందరూ కూడా కొంతమందికి ఒకసారి చెప్తే అర్థమవుతుంది, కొంతమందికి రెండు మూడు సార్లు చెప్తే అర్థమవుతుంది. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని వీడియోస్ చేయడం అనేది అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఓపికగా వీడియోస్ చూడండి. మీకు ఏమైనా వీడియోస్ చూస్తున్న టైమింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద నా మొబైల్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి. మీరు వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు, లేకపోతే మీరు టెక్స్ట్ మెసేజ్ అయినా చేయొచ్చు, లేకపోతే వాయిస్ మెసేజ్ అయినా చేయొచ్చు. ఓకేనా? మీరు కాల్ చేయాలి అనుకుంటే మాత్రము వాట్సాప్లో వాయిస్ కాల్ అయితే చేయండి, వీడియో కాల్ అయితే చేయకండి. ఓకేనా? లేదంటే మీరు నార్మల్ కాల్ అయినా చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. లేకపోతే నేను ఏవైతే వీడియోస్ చేస్తూ ఉంటానో ఆ వీడియోస్ కింద కామెంట్ పెట్టినా నేను మీ కామెంట్కి తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? చూడండి, ఈరోజు వచ్చేసి టైలరింగ్ క్లాస్ వన్ అనమాట. ఓకేనా? అయితే అయితే చూడండి, ఈరోజు వచ్చేసి టైలరింగ్ క్లాస్ వన్. మొట్టమొదటగా మీరు టైలరింగ్ వర్క్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మీ దగ్గర టైలరింగ్ మెటీరియల్ అనేది ఉండాలి. ఓకేనా? అంటే ఇప్పుడు మీరు టైలరింగ్ వర్క్ అనేది నేర్చుకోవాలి అనుకుంటున్నారు. వర్క్ నేర్చుకోవాలి అంటే మీరు ఏం చేయాలి? తప్పకుండా కూడా ఆ వర్క్కి సంబంధించినటువంటి వస్తువులు అనేది మీరు తప్పకుండా మీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ టైలరింగ్ వస్తువులు అనేటివి మనకి ఎక్కడ దొరుకుతాయి అని అంటే మామూలుగా ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి కదండి. చాలా ఫ్యాన్సీ షాప్స్లో ఏంటి అంటే టైలరింగ్ మెటీరియల్ కూడా అమ్ముతూ ఉంటారనమాట. అలాంటి ఫ్యాన్సీ షాప్స్లో మీరు టైలరింగ్ మెటీరియల్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? లేకపోతే చాలా దగ్గరలో ఏంటి అంటేనండి టైలరింగ్ మెటీరియల్ షాప్స్ మాత్రమే ఉంటాయన్నమాట. అంటే ఆ షాప్స్లో ఓన్లీ టైలరింగ్ సంబంధించినటువంటి వస్తువులు మాత్రమే అమ్ముతూ ఉంటారు. అలాంటి షాప్స్లో అయితే మీకు టైలరింగ్ మెటీరియల్ అంతా దొరుకుతుంది. ఓకేనా? మీరు ఆన్లైన్లో మాత్రము తెప్పించుకోకండి. ఓకేనా? ఈ టేప్ అని, ఈ సీజర్ అని, ఈ గీసు ముక్కల బాక్స్ అని చెప్పేసి, ఈ స్కేల్ అని మీరు దయచేసి ఆన్లైన్లో కొనకండి. అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ అక్కడ తీసుకోకండి, ఎందుకంటే చాలా ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి మీకు చాలా తక్కువలోనే మీకు బయట దొరుకుతాయి కాబట్టి ఈ ఐటమ్స్ అనేటివి ఆన్లైన్లో అయితే ఎవరు తీసుకోకండి. అంటే కొత్త వాళ్ళకి తెలియదు కదా, కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? కాబట్టి ఆన్లైన్లో అయితే అస్సలు తీసుకోకండి. బయట మీకు చాలా తక్కువ ధరలకే వచ్చేస్తాయి ఈ వస్తువులు అనేటివి. తెలియక తీసుకుంటారని చెప్తున్నాను. ఆన్లైన్లో మాత్రం అస్సలు కొనకండి, అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాగా. ఓకేనా? చూడండి, మొట్టమొదటిగా మనం టైలరింగ్ వర్క్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మన దగ్గర కత్తెర అనేది తప్పకుండా ఉండాలండి. ఓకేనా? మనం కటింగ్ చేసుకోవడానికి తప్పకుండా మన దగ్గర కత్తెర అనేది ఉండాలి. ఈ కత్తెర వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కత్తెర అండి. ఓకేనా? స్టెయిన్లెస్ స్టీల్ టైలర్ సిజర్ అనమాట. ఓకేనా? ఈ కత్తెరలో మనకేంటి అంటే రకరకాల సైజెస్ అనేటివి ఉంటాయి. సైజెస్ అనేటివి మనకి ఎనిమిది ఇంచుల నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కత్తెర, ఈ కత్తెర సైజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచు, నైన్ పాయింట్ ఫైవ్ అనమాట. ఓకేనా? మనకి ఎనిమిది ఇంచులు, ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర, పది, పదిన్నర, పదకొండు ఇలాగా మనకి కత్తెరలో సైజెస్ అనేటివి అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? ఈ కత్తెర సైజ్ పెరిగే కొద్ది ఏంటి అని అంటే మనకి కత్తెర అనేది చూడడానికి పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది. కత్తెర సైజ్ తగ్గే కొద్ది ఏమవుతుంది, కత్తెర చూడడానికి కొంచెం చిన్నదిగా ఉంటుంది. అయితే ఎవరు ఎంత సైజు ఉన్నటువంటి కత్తెర తీసుకోవాలి అంటే మీకు అర్థమైపోతుందండి. మీ షాప్కి వెళ్ళినప్పుడు ఎవరు ఎంత సైజు ఉన్నటువంటి కత్తెర తీసుకోవాలి అని అంటే మీ యొక్క అరచేయి అనమాట. ఓకేనా? కొంతమందికి అరచేయి అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. అంటే వాళ్ళు బాగా లావు ఉన్నప్పటికీ కూడా ఏంటి అంటే అరచేయి అనేది చాలా ఈ విధంగా మనకి సైజెస్ అనేటివి అయితే ఉంటాయండి. ఓకేనా? జనరల్గా ఏంటి అంటే తొమ్మిదిన్నర కత్తెర సైజ్ అనుకోండి చాలా మందికి. అయితే ఇప్పుడు చాలా మందికి ఒక డౌట్ అయితే వస్తుంది, చాలా మందికి ఒక డౌట్ అనేది ఉంటుందండి. అదేంటి అంటే మనం ఎంత సైజు ఉన్నటువంటి కత్తెర తీసుకోవాలి అనే డౌట్ అయితే ఉంటుంది. ఓకేనా? మీరు షాప్కి వెళ్ళినప్పుడు ఏంటి అంటే తొమ్మిదిన్నర ఇంచు సైజు ఉన్నటువంటి కత్తెర ఇవ్వమని చెప్పి అడగండి. నైన్ పాయింట్ ఫైవ్ కత్తెర సైజ్ అనుకోండి, అందరికీ కూడా సెట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఈ కత్తెర అనేది మనకేం అంత బరువు అయితే ఉండదండి, చాలా వెయిట్లెస్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఫస్ట్ మీరు కత్తెర కొనేటప్పుడు కత్తెరని మీ చేత్తో ఇలా పట్టుకొని ఇట్లా మీరు ఇలా ముందుకి వెనక్కి ఇట్లా అంటూ ఉండండి. ఇలా అనేటప్పుడు మీకు కత్తెర అనేది బరువుగా ఉంది అని అనిపిస్తే సైజ్ అనేది మార్చుకోండి. ఓకేనా? లేదు ఈ కత్తెర అనేది మీకు అలా అంత బరువుగా ఏం లేదు, కొంచెం వీలుగానే ఉంది, అంత అనిపించట్లేదు, లైట్ వెయిట్ గానే ఉంది అంటే ఆ సైజు ఉన్నటువంటి కత్తెర తీసుకోండి. ఓకేనా? సపోజ్ అంటే నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ కత్తెర అనుకోండి, అందరికీ కూడా బాగానే ఉంటుంది అనమాట, అంత బరువుగా ఏం అనిపించదు. ఓకేనా? బాగానే అనిపిస్తుంది అనమాట. ఓకే, ఇంకోటి కూడా ఏంటి అని అంటే ఈ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హోల్స్ లో మీ ఫింగర్స్ అనేటివి ఈజీగా దూరాలన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అలా దూరకపోయినా కూడా మీకు కటింగ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. ఓకేనా? మీరు చిన్న సైజ్ కత్తెర తీసుకున్నారనుకోండి, అంటే కొంతమందికి సన్నగా ఉన్నారనుకోండి, మీరు ఫింగర్స్ అనేవి సన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం చిన్న సైజ్ కత్తెర అనేది మీకు సరిపోతుంది. కొంతమందికి ఏంటి అని అంటే వేళ్ళు అనేవి బాగా లావుగా ఉంటాయి అనమాట, చెయ్యి కూడా చాలా పెద్దదిగా ఉంటుంది అది చెయ్యి అనేది. అలాంటప్పుడు ఏంటి అంటే మీకు ఈ తొమ్మిదిన్నర సైజ్ కత్తెర అనేది సరిపోదు అనమాట, పదకొండు ఇంచుల కత్తెర తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అందుకే మీరు నైన్ పాయింట్ ఫైవ్ సిజరు ఒకటి తీసుకోండి, లెవెన్ ఇంచెస్ సీజర్ కూడా ఒకటి తీసుకోండి. ఓకేనా? ఆ రెండు సీజర్స్ కూడా పట్టుకొని చూడండి, మీకు ఏ సీజర్ బాగుంది, వీలుగా ఉంది అనే దాన్ని బట్టి మీరు ఆ సైజ్ అనేది తీసుకోవచ్చు అనమాట. కొంతమంది ఏంటి అని అంటే చాలా సన్నగా చాలా పొట్టిగా అలా ఉంటారు కదండి. కొంతమంది చిన్నపిల్లలు కూడా టైలరింగ్ వర్క్ నేర్చుకోవాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటి అని అంటే eight point five eight inches scissor కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే మీరు కత్తెర కొనేటప్పుడు ఏంటి అంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీ చేతికి బరువు తగులుతుందా లేదా, ఎలా ఉంది, కన్వీనియంట్గా ఉందా లేదా అనేది ఒకసారి ఇలా పట్టుకొని ఇలా ముందుకి వెనక్కి ఇలా అన్నారంటే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. దాన్ని బట్టి ఒక రెండు మూడు రకాల సైజెస్ ఉన్నటువంటి కత్తెర మీరు పట్టుకొని చూసుకున్నారంటే మీకు ఏది బాగుంది అంటే ఆ సైజ్ కత్తెర అనేది మీరు తీసుకోవచ్చు. ఓకేనా? మీరు షాప్కి వెళ్ళినప్పుడు తప్పకుండా కూడా స్టెయిన్లెస్ స్టీల్ కత్తెర అని చెప్పి అడగండి. స్టెయిన్లెస్ స్టీల్ టైలర్ సీజర్ అంటే వాళ్ళు మీకు చూపిస్తారు. ఓకేనా? తర్వాత వచ్చేసి పన్నెండు ఇంచుల, ఓకేనా, ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అండి, ట్వెల్వ్ ఇంచెస్ ప్లాస్టిక్స్. తర్వాత మన దగ్గర ఉండాల్సినటువంటి వస్తువు ఏంటి అంటే ఇది వచ్చి ఇది వచ్చేసి ప్లాస్టిక్ స్కేల్ అండి. ఓకేనా? ట్వెల్వ్ ఇంచెస్ ప్లాస్టిక్ స్కేల్ అనమాట. ఓకేనా? ఈ ట్వెల్వ్ ఇంచెస్ ప్లాస్టిక్ స్కేల్ అనేది తప్పకుండా మీరు కొనాల్సి ఉంటుంది. ఓకేనా? పన్నెండు ఇంచుల ప్లాస్టిక్ స్కేల్. ఓకేనా? ఇది వచ్చేసి దీపక్ కంపెనీ అండి. ఓకేనా? బాగుంటుంది ఈ స్కేల్ అనేది. ఓకే, ఈ స్కేల్ అనేది ఒకటి తీసుకోండి. ఓకే, తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి టైలర్స్ మార్కర్ అండి. ఓకేనా? మనం తెలుగులో గీసి ముక్క అంటాము వాడుక భాషలో. ఓకేనా? హునాని కంపెనీ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి మీకు దొరికితే తప్పకుండా హునాని టైలర్స్ మార్కర్ బాక్స్ అనేది తీసుకోండి. ఓకేనా? ఇలా మనకి టెన్ పీసెస్ ఉంటాయన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనకి టెన్ పీసెస్ ఉంటాయి. అయితే ఇది వచ్చేసి మల్టీ కలర్ అన్నమాట. ఓకేనా? మల్టీ కలర్ అనేది ఉంటుంది. ప్రతి కలర్ కూడా మనకి రెండు రెండు పీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఒక టెన్ పీసెస్ అయితే ఇందులో మనకి ఉంటాయి. ఓకేనా? అలా కాకుండా ఓన్లీ బ్లూ కలర్ కూడా మనకి దొరుకుతాయి అనమాట. అంటే టెన్ పీసెస్ కూడా ఓన్లీ బ్లూ కలర్ లోనే ఉంటాయి. ఓకేనా? అయితే చాలా మంది బిగినర్స్కి తెలియదు కాబట్టి చెప్తున్నానండి, మీరు మల్టీ కలర్ గీసి ముక్కల బాక్స్ అయినా తీసుకోవచ్చు, లేదనుకుంటే ఓన్లీ బ్లూ కలర్ గీసి ముక్కల బాక్స్ ఉంటుంది అనమాట. అంటే అన్ని పీసెస్ కూడా బ్లూ కలర్ లోనే ఉంటాయి, అదైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ బ్లూ కలర్ కూడా ఏంటి అంటే మనం ఏ ఫ్యాబ్రిక్ మీద అంటే ఏ క్లాత్ మీద మనం మార్కింగ్ చేసినా కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఓకేనా? కాబట్టి మీరు ఓన్లీ బ్లూ కలర్ బాక్స్ అయినా తీసుకోవచ్చు, లేదనుకుంటే మల్టీ కలర్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఓకేనా? ఏదైనా సరే మనకి ఉపయోగపడుతుంది. ఓకే, ఇది వచ్చేసి టైలర్ టేప్ అండి. ఓకేనా? అరవై ఇంచుల టైలర్ టేప్ అనమాట. ఓకేనా? సిక్స్టీ ఇంచెస్ టైలర్ టేప్ అని అడిగితే మనకి ఇస్తారు. ఓకేనా? ఈ టేప్ అనేది తప్పకుండా ఒకటి తీసుకోండి. ఓకేనా? మన దగ్గర టేప్ ఉండాలి, అరవై ఇంచుల టేప్ ఉండాలి, టైలర్ టేప్ ఉండాలి, స్టెయిన్లెస్ స్టీల్ టైలర్ సిజర్ అనేది ఉండాలి, అలాగే ట్వెల్వ్ ఇంచెస్ ప్లాస్టిక్ స్కేల్ ఉండాలి, అలానే టైలర్స్ మార్కర్ బాక్స్ అనేది ఒకటి ఉండాలి. ఓకేనా? ఈ నాలుగు వస్తువులు అనేది తప్పకుండా మీ దగ్గర ఉండాలన్నమాట. ఓకేనా? వర్ధమాన్ థ్రెడ్స్ అండి. ఓకేనా? Vardhaman threads hammer poly hundred percent polyester thread అనమాట. ఓకేనా? ఈ వర్ధమాన్ థ్రెడ్స్ అనేటివి చాలా బాగుంటాయండి. ఓకేనా? మీకు దొరికినట్లయితే బయట తప్పకుండా కూడా వర్ధమాన్ థ్రెడ్స్ అనేటివి తీసుకోండి. ఓకేనా? Hammer poly hundred percent polyester threads అనమాట. ఓకేనా? ఇక్కడ మీరు చూసినట్లయితే ఇందులో అంటే ఇక్కడ మనకి థ్రెడ్స్ ఇచ్చినారు కదా, ఈ కలర్స్ అనేటివి దాదాపుగా అన్ని కలర్స్ వరకు కవర్ అయిపోయి ఉంటాయండి. ఓకేనా? ఈ బాక్స్ లో మనకి అన్ని కలర్స్ కూడా దాదాపుగా ఉంటాయన్నమాట. ఇంకా మనకి ఒకటి రెండు షేడ్స్ అనేటివి ఉండకపోవచ్చు. ఓకేనా? అలాంటప్పుడు మీరు ఏంటి అని అంటే మీకు ఏమైనా అవసరం అయితే ఆ కలర్స్ అనేటివి సపరేట్గా కొనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అన్ని కలర్స్ వరకు దాదాపుగా మనకి నైంటీ పర్సెంట్ వరకు అయితే ఉంటాయి. ఒక టెన్ పర్సెంట్ వరకు లేకపోయినా కూడా, అంటే కరెక్ట్ మ్యాచింగ్ థ్రెడ్ లేకపోతే మనం ఆ కలర్స్ వరకు బయట తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంకొకటి ఏంటి అని అంటే ఈ థ్రెడ్ బాక్స్ లో మనకి వైట్ కలర్ బ్లాక్ కలర్ రాదండి, వైట్ బ్లాక్ రాదనమాట. ఓకేనా? బ్లాక్ కలర్ మాత్రమే ఉండే విధంగా మనకి థ్రెడ్ బాక్సెస్ ఉంటాయి. దాంట్లో ఏంటంటే ఓన్లీ బ్లాక్ కలర్ థ్రెడ్సే ఉంటాయి, వైట్ కలర్ మాత్రమే ఉండేటువంటి థ్రెడ్ బాక్సెస్ ఉంటాయి. అందులో ఏంటి అంటే ఓన్లీ వైట్ కలర్ మాత్రమే ఉంటాయి అన్నమాట థ్రెడ్స్ అనేవి. ఓకేనా? కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇందులో మీకు బ్లాక్ వైట్ థ్రెడ్స్ ఉండవు కాబట్టి మీరు ఆ టూ కలర్స్ అనేటివి సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఒక నాలుగు బ్లాక్ కలర్స్, ఒక నాలుగు వైట్ కలర్ థ్రెడ్స్. ఓకేనా? ఒక నాలుగు వచ్చేసి బ్లాక్ కలర్ థ్రెడ్స్, ఒక నాలుగు వచ్చేసి వైట్ కలర్ థ్రెడ్స్ తీసి పెట్టుకున్నారంటే మీకు వర్క్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? కంపల్సరీ టైలరింగ్ వర్క్ నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మన దగ్గర మిషన్ దారాలు అనేటివి ఉండాలన్నమాట. ఓకేనా? వీటిని మనం మిషన్ దారాలు అని అంటాం అనమాట, సూయింగ్ థ్రెడ్స్. ఓకే, ఇది వచ్చేసి రిప్పర్ అండి. ఓకేనా? ఈ రిప్పర్ అనేది చాలా చాలా యూసేజ్ అనేది ఉంటుందండి మనకి టైలరింగ్ వర్క్ చేసేటప్పుడు బిగినర్స్కి చాలా ఉపయోగం అనేది ఉంటుంది ఈ రిప్పర్ అనే టూల్ వల్ల. ఓకేనా? ఈ రిప్పర్ అనేది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మనము స్టార్టింగ్లో టైలరింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు స్టిచ్చింగ్ అనేది సరిగ్గా చేయలేమండి. అంటే మనం ఏవైతే కుడతామో ఆ లైన్స్ అనేటివి మనకి స్ట్రైట్గా రావన్నమాట, వంకర టింకలు వెళ్తూ ఉంటాయన్నమాట. ఓకేనా? చాలాసార్లు ఏం చేస్తామంటే తప్పులు కుట్టేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? అలాంటప్పుడు మనం మిస్టేక్స్ చేసినప్పుడు కుట్టేటప్పుడు మనం మాటి మాటికి కుట్లు విప్పుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అలా మాటి మాటికి మనం చేత్తో మాత్రమే కుట్లు విప్పుకోవాలనుకోండి మనకి ఇబ్బందిగా ఉంటుంది. చాలా మంది పిన్నిస్ పెట్టి కుట్లు విప్పుకుంటారు, దానికి కూడా మీకు చాలా టైం పడుతుంది అనమాట. ఓకేనా? క్లాత్ కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మీరు గట్టిగా లాగారంటే చినిగిపోతుంది అనమాట పిన్నిస్తో. ఓకేనా? అలా కాకుండా మనం ఈ రిప్పర్ సహాయంతో కానీ మనం కానీ కుట్లు కానీ విప్పుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా త్వరగా మనము విప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ రిప్పర్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. బిగినర్స్కి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? కాబట్టి ఈ రిప్పర్ మాత్రం తప్పకుండా ఒకటి తీసుకోండి. ఓకేనా? ఈ రిప్పర్ అనేది మనం ఎలా ఉపయోగిస్తాము అనేది కూడా నేను మీకు చూపిస్తాను రాబోయే వీడియోస్లో. ఓకేనా? రిప్పర్ అనేది తప్పకుండా తీసుకోండి. మనం కుట్టిన కుట్లు విప్పుకోవడానికి ఈ రిప్పర్ అనేది మనం ఉపయోగిస్తాం. ఓకేనా? బటన్స్ అనమాట. ఓకేనా? షర్ట్ బటన్స్ అంటే మీకు ఇస్తారండి. ఈ షర్ట్ బటన్ ప్యాకెట్ అనేది ఒకటి తీసుకోండి. ఓకేనా? లేదు ప్యాకెట్ ఎందుకులే అనుకుంటే ఒక టెన్ షర్ట్ బటన్స్ అనేటివి విడిగా తీసుకోండి. ఒక పది షర్ట్ బటన్స్ అడిగి విడిగా అయినా తీసుకోండి, లేకపోతే ఒక ప్యాకెట్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. షర్ట్ బటన్స్ అనేటివి తప్పకుండా తీసుకోండి. Okay.
Pearl head pins wheel అండి. ఈ పెరల్ హెడ్ పిన్స్ వీల్ అనేది ఒకటి తీసుకోండి. బిగినర్స్కి ఈ పెరల్ హెడ్ పిన్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఓకేనా? తర్వాత వచ్చేసి మన దగ్గర తప్పకుండా ఉండాల్సినటువంటి వస్తువు ఏంటి అంటే లెవెన్ ఇంచెస్ ప్లాస్టిక్ సీజర్ అండి. ఓకేనా? ఈ ప్లాస్టిక్ సీజర్ మీరు కొనేటప్పుడు తప్పకుండా కూడా లెవెన్ ఇంచెస్ ప్లాస్టిక్ సీజరే తీసుకోండి. అంతకంటే తక్కువ సైజు ఉన్నటువంటి సిజర్ తీసుకున్నారు అంటే మీకు కటింగ్ చేసేటప్పుడు కన్వీనియంట్గా ఉండదన్నమాట. ఓకేనా? కాబట్టి తప్పకుండా కూడా లెవెన్ ఇంచెస్ ప్లాస్టిక్ సిజరే తీసుకోండి. ఓకేనా? ఈ సిజర్ అనేది మనం ఎందుకు ఉపయోగిస్తాము అంటే పేపర్ కటింగ్ చేయడానికి ఉపయోగిస్తాం. ఓకేనా? పేపర్స్ మీద మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ ప్లాస్టిక్ సిజర్తోనే కటింగ్ అనేది చేయాలి. నార్మల్గా మనం వాడేటువంటి టైలర్ కత్తెరతో కటింగ్ చేయకూడదు. మామూలుగా మనం వాడేటువంటి టైలర్ కత్తెరతో ఎందుకు పేపర్ మీద కటింగ్ చేయకూడదు అంటే, మనం పేపర్ మీద కటింగ్ చేసేటప్పుడు కత్తెర యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. ఓకేనా? అంటే మనం ఏదైతే క్లాత్ మీద కటింగ్ చేస్తామో ఆ కత్తెరతో కానీ మనం పేపర్ కటింగ్ చేసాము అని అంటే మనకి మళ్ళీ మనం క్లాత్ మీద కటింగ్ చేసేటప్పుడు కత్తెర పనితీరు అనేది తగ్గిపోతుందన్నమాట. అంటే క్లాత్లు అనేటివి సరిగ్గా కటింగ్ అనేది అవ్వదు. ఓకేనా? కాబట్టి పేపర్స్కి కటింగ్కి సపరేట్గా కత్తెర అనేది పెట్టుకోవాలి. మనం క్లాతులు కటింగ్ చేయడానికి సపరేట్గా కత్తెర అనేది ఉండాలి. అయితే ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ ప్లాస్టిక్ కత్తెర అనేది మనకి పేపర్ల మీద కటింగ్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ కత్తెరని తీసుకొని వచ్చి క్లాతుల మీద కూడా కటింగ్ చేస్తూ ఉంటారు. ఈ కత్తెర అనేది కేవలము పేపర్స్ కటింగ్ చేయడానికి మాత్రమే ఉపయోగించండి. ఓకేనా? ఈ కత్తెర తీసుకొచ్చి మళ్ళీ మీరు క్లాతుల మీద అయితే కటింగ్ చేయకూడదు. ఓకేనా? ఎందుకంటే ప్లాస్టిక్ కత్తెరతో కానీ మీరు క్లాతుల మీద కటింగ్ చేసినట్లయితే మీకు నీట్ ఫినిషింగ్ అనేది కనిపించదు అనమాట. ఓకేనా? కాబట్టి మనం క్లాతులు కటింగ్ చేయడానికి స్టెయిన్లెస్ స్టీలు టైలర్ సీజర్ అనేది ఉపయోగించాలండి. పేపర్స్ మీద మనం రఫ్ వర్క్ కింద ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈ ప్లాస్టిక్ సీజర్ అనేది అయితే ఉపయోగించాలి. ఓకేనా? ఈ ప్లాస్టిక్ సీజర్ మీరు కొనేటప్పుడు తప్పకుండా కూడా లెవెన్ ఇంచెస్ ప్లాస్టిక్ సీజర్ అనేది తీసుకోండి. ఓకేనా? పెద్ద కత్తెర తీసుకున్నారు అంటే మీకు కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ప్లాస్టిక్ కత్తెరే కాబట్టి మీకు పెద్ద కత్తెర తీసుకున్నా కూడా చాలా వెయిట్లెస్లో ఉంటుంది, బరువు అనేది అయితే అస్సలు ఉండదు. ఓకేనా? కాబట్టి లెవెన్ ఇంచెస్ ప్లాస్టిక్ సీజర్ అనేది ఒకటి తప్పకుండా తీసుకోండి పేపర్ కటింగ్స్కి.
హుక్స్ అండ్ ఐస్ ప్యాకెట్ తీసుకోండి. ఓకేనా? హుక్స్ ఐస్ ప్యాకెట్ తీసుకోండి. ఓకే, హెమ్మింగ్ నీడిల్ ప్యాకెట్ అనేది ఒకటి తీసుకోండి. ఓకేనా? సైజ్ వచ్చేసి నీడిల్ సైజ్ వచ్చేసి సెవెన్ నెంబర్ ఉన్నటువంటి నీడిల్ సైజ్ అనేది తీసుకోండి. ఓకే.